Audio Jungle. Audio Jungle. Audio Jungle.
తాటిపాములలో ఘనంగా 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు. ఈ వేడుకలను పురస్కరించుకొని తాటిపాముల గ్రామంలో ఉదయాన్నే పాఠశాల ఉపాధ్యాయులు సారథ్యంలో విద్యార్థులు వాడవాడలా తిరుగుతూ ప్రభాత్ భేరి నిర్వహించారు. గ్రామ పంచాయతీ దగ్గర పంచాయతీ సెక్రటరీ శివకుమార్ జాతీయ జెండాను ఆవిష్కరించి విద్యార్థులకు బహుమతులు అందజేసి స్వీట్లు పంపిణీ చేశారు. గ్రామ పశువైద్యశాల దగ్గర డాక్టర్ శ్రీధర్, అంగన్వాడీ కేంద్రం దగ్గర అంగన్వాడీ టీచర్ చెన్నమ్మ జాతీయ జెండా ఆవిష్కరించారు. మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు కాంగ్రెస్ నాయకులు వెంకటయ్య నాయుడు పూలమాలలు వేసి నివాళులు అర్పించగా, పాయింట్ పాయింట్ గాంధీ విగ్రహం దగ్గర జాతీయ జెండాను మఠం సిద్దయ్య జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం గ్రామ పాఠశాలయందు జాతీయ జెండాను ప్రధానోపాధ్యాయులు రామచంద్రయ్య ఆవిష్కరించారు. అనంతరం జరిగిన సమావేశంలో పాఠశాల విద్యార్థులు స్వాతంత్ర్య దినోత్సవం గురించి ఇంగ్లీష్లో మాట్లాడి ఆకట్టుకున్నారు. గ్రామానికి చెందిన మఠం సిద్దయ్య 15 ఆగస్టు వేళ సంతోషంతో పాఠశాల ఉపాధ్యాయులను పంచాయతీ సెక్రటరీ, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు రాములు యాదవ్ను, కాంగ్రెస్ నాయకులు వెంకటయ్య నాయుడు, అంగన్వాడీ టీచర్, పారిశుద్ధ్య సిబ్బంది, ఫీల్డ్ అసిస్టెంట్ పలువురిని శాలువతో సన్మానించారు.
Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Utkal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
జై హింద్.